అంటే వేటగాడు సినిమా ఇది డెబ్భై తొమ్మిదిలో రిలీజ్ అయింది. డెబ్భై తొమ్మిది జూలై ఐదో తారీఖు, అంటే సరిగ్గా ఈరోజే రిలీజ్ అయింది. అప్పుడు సినిమా హాళ్ళన్నీ కూడా కోలాహలంగా మారిపోయినటువంటి ఒక సందర్భం. అడవిరాముడు తర్వాత యమగోల ఆ వరుసలో రాఘవేంద్రరావు రామారావు గారి కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ సినిమాలు అంటే కేడీ నెంబర్ వన్, ఈ వరుసలో వేటగాడు అనేది ఒక సరికొత్త రికార్డు నెలకొల్పినటువంటి సినిమా. అర్జున్ రాజు గారి బ్యానర్ రోజా మూవీస్లో వచ్చినటువంటి మొదటి సినిమా కూడా. ఆ సినిమాలో రామారావు గారి పక్కన ఎవరిని తీసుకోవాలి హీరోయిన్గా అనేది ఒక చర్చ. అంటే ఈ సినిమాకి సంబంధించిన రచనా వ్యవహారం అంతా కూడా జంధ్యాల గారు చేశారు. జంధ్యాల గారు ఈ సినిమాకి మహాభారతంలోని శమంతక మనోపాఖ్యానాన్ని తీసుకున్నారు ఒక ఎపిసోడ్గా తీసుకొని దాని ఆధారంగా దాని చుట్టూ కథ అల్లాడు. అంటే హీరో పాత్ర శ్రీకృష్ణుడే, శ్రీకృష్ణుడి పాత్రని సోషలైజ్ చేశారు. చేసి ఇక్కడ ఏం చేశారంటే, మీకు శమంతక మనోపాఖ్యానంలో వ్యవహారం ఏంటంటే శ్రీకృష్ణుడు అపనిందల పాలవుతాడు. కారణం, ఆయన చవితి రోజు పాలల్లో చంద్రుణ్ణి చూస్తాడు. చూడటం వలన అపనిందల పాలవుతాడు. ఆ అపనిందలు బాపుకోవడానికి ఆయన ఏం చేశాడు అనేది కథ. ఇక్కడ ఒక మణి గురించినటువంటి గొడవ. ఒక జమీందారు ఇంకో జమీందారుని, ఒక నా కూతురికి చాలా ఇష్టము అంటే నా కూతురు బర్త్డేకి ఒక డైమండ్ ఇవ్వటం నాకు అలవాటు, మీ దగ్గర ఒక కాస్ట్లీ డైమండ్ ఉందని తెలిసినాక అది ఇవ్వండి, ఎంతైనా పర్వాలేదు, నేను కొనుక్కుని నా కూతురికి కానుకగా ఇస్తాను అంటాడు. అంటే దానికి ఆ జమీందారు అంగీకరించడు. అది మా వంశానికి సంబంధించిన గౌరవము, దాన్ని ఎలా అమ్ముకుంటామని అనుకున్నారు మీరు, అలా అమ్మను నేను, మీరు వెళ్ళిపోండి అంటాడు. వచ్చేస్తాడు ఈ జమీందారు. ఈలోపు ఆ జమీందారు గారి భార్య ఆ మణితో సహా బయటకు వెళ్ళటం, ఆవిడని అడవిలో కొంతమంది అటకాయించి ఏమైపోయిందో తెలియదు, ఆ మణితో సహా ఆవిడ మాయమైపోతుంది. ఈ జమీందారు గారు ఏమనుకుంటాడంటే, అంతకుముందు ఈ పొరుగు జమీందారు వచ్చి అడిగాడు కాబట్టి ఈయనే తన భార్యను అంతం చేసి ఆ మణిని సొంతం చేసుకున్నాడు అనే అభిప్రాయానికి వస్తాడు. వచ్చి తన కూతుర్ని తీసుకుని భార్యా వియోగంతో పట్టణానికి వెళ్ళిపోయి బతుకుతూ ఉంటాడు.
ఆ బతుకుతున్న క్రమంలో ఆ జమీందారు గారి కూతురు, ఈ జమీందారు గారి కొడుకు ఇద్దరు ప్రేమలో పడతారు. ప్రేమలో పడిన తర్వాత వీళ్ళిద్దరికీ పెళ్లి చేయటానికి ఆయనకి కూడా పెద్ద అభ్యంతరం ఏం కనపడదు. సరిగ్గా ఆ సమయంలో దివాన్ గారు వచ్చి ఇతను ఫలానా జమీందారు కొడుకు అని చెప్తాడు. చెప్పగానే నా భార్యని చంపి నా నగనెత్తుకుపోయాడు మీ నాన్న అని ఆయన రెచ్చిపోతాడు. ఇదేమిటి, ఇంతకాలం తన తండ్రి పేరు చెబితే చేతులెత్తి మొక్కిన వాళ్ళనే చూశాడు కానీ ఇలా తిట్టిన వాడిని చూడనటువంటి ఆ జమీందారు గారు అబ్బాయి తన వంశం మీద తన తండ్రి మీద పడ్డ నిందని బాపటం కోసం అడవిలోకి వెళ్తాడు. ఇది స్టోరీ.
ఓకే.
అక్కడి నుంచి ఆ నిందని ఎలా బాపాడు, ఎవరు ఎవరు దోషులు, ఎవరు చేశారు నిజానికి అని చెప్పి ఇదంతా ఫైట్ అవుట్ చేసి ఆయన ఆ జమీందారు గారి భార్యని సురక్షితంగా కాపాడి ఆ నగని ఆ మణిని జమీందారు గారి భార్యని తీసుకొచ్చి ఆ జమీందారు గారికి అప్పచెప్పి తన తండ్రి మీద తన వంశం మీద పడిన నిందని చెరిపివేసి ఆ జమీందారు గారి కుమార్తెను పెళ్లి చేసుకోవటం. ఇది స్టోరీ.
ఓకే.
ఈ కథని రామారావు గారికి జంధ్యాల గారు వినిపించినప్పుడు ఆయన చెప్పాడు, అడిగాడు, ఇది శమంత శమంతక మనోపాఖ్యానమే కదా నువ్వు చెప్తోంది నాకు. అదేనండి అన్నాడు.
హ్మ్.
ఓకే, బాగానే ఉంటుంది, వర్కౌట్ చేయండి అని చెప్పాడు ఆయన. సినిమా స్క్రిప్ట్ అయిపోయింది. ఇందులో టిపికల్గా అంటే జంధ్యాల గారికి మొదటి నుంచి కూడా ప్రతి పాత్రకి ఒక మేనరిజం పెట్టడం ద్వారా ఆ పాత్ర ప్రజల్లో గుర్తుండిపోయేలాగా డిజైన్ చేయటం అనేది ఒక అలవాటు. ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాల్లో కూడా ఆ ధోరణి కనిపిస్తుంది. ప్రతి పాత్రకి ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. అలా వేటగాడులో ప్రతి క్యారెక్టర్కి ఒక విచిత్రమైన లక్షణం ఉంటుంది. అందులో సత్యనారాయణ క్యారెక్టర్ ఒకే రంగు బట్టలు వేసుకుంటాడు ఆయన, హ్యాట్ టు బూట్ ఒకే కలర్లో ఉంటాడు. అది ఆ పాత్ర ప్రత్యేకత. తర్వాత రావు గోపాలరావు క్యారెక్టర్ ప్రాసలోనే మాట్లాడతాడు ఆయన, ప్రాస దాటి మాట్లాడడు, అది ఆయన క్యారెక్టర్. ఇలా ప్రతి పాత్రకి ఒక లక్షణాన్ని పెట్టి జనాలను ఎంటర్టైన్ చేయటం. అల్లు రామలింగయ్య గారి క్యారెక్టర్, నగేష్ క్యారెక్టర్, ఇలా వీళ్ళందరి క్యారెక్టర్ల నుంచి విపరీతమైన ఎంటర్టైన్మెంట్ నడుపుతాడు. మధ్యలో ఒక పులి పాత్ర, ఆ పులి వీళ్ళతో ట్రావెల్ అవటం, ఆ పులి చేసేటువంటి విన్యాసాలు, ఇలా రకరకాల ఎలిమెంట్స్ని పెట్టి థియేటర్కి వచ్చినటువంటి ప్రేక్షకుడు టైటిల్స్ దగ్గర నుంచి మొదలు పెడితే శుభం కార్డు పడే వరకు పూర్తి స్థాయిలో ఎంటర్టైన్ అయిపోవటం. మధ్యలో పాటలు, ప్రతి పాట పెద్ద హిట్. అది చక్రవర్తి గారి మ్యూజిక్, అలాగే వేటూరి సుందరరామమూర్తి గారి లిరిక్కు, సలీం గారి డ్యాన్సు, ముఖ్యంగా ఇందులో ఆకుచాటు పిందె తడిసే అనేటువంటి రైన్ సాంగ్ విపరీతంగా పేలి, అంటే చాలా పెద్ద హిట్ అయ్యి, అడవిరాముడు సినిమాలో ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాటని మించినటువంటి సక్సెస్ సాధించింది ఆ పాట.
హ్మ్.
అలాగే కొండమీన సందమామ అనేటువంటి పాట, ఇలా ప్రతి డ్యూయెట్ అందులో ఒక పాటకి రాఘవేంద్రరావు గారే కొరియోగ్రఫీ చేశాడు, జాబిలితో చెప్పనా అనే పాట.
హ్మ్.
అది రామారావు గారు శ్రీదేవి మీద చిత్రీకరణ జరుపుకుంది. దాదాపు అదే సెటప్, అదే పద్ధతి, అదే కొరియోగ్రఫీ ఆయన పెళ్లి సందడిలో కూడా ఒక పాటలో వాడాడు రాఘవేంద్రరావు గారు. అంటే ఆ రోజున అక్కడ సక్సెస్ అయింది కాబట్టి ఇది వర్కౌట్ అవుతుంది అనుకుని చేశాడు, వర్కౌట్ అయింది. అలా పాటల టేకింగ్ చాలా బాగుంటుంది ఈ సినిమాలో. కెఎస్ ప్రకాష్ గారి ఫోటోగ్రఫీ చాలా అందంగా ఉంటుంది సినిమా. ప్రతి ఫ్రేము చాలా అద్భుతంగా చిత్రీకరించాడు ఆయన. బి గోపాల్ వీళ్ళందరూ అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లు ఆయన దగ్గర, రాఘవేంద్రరావు గారి దగ్గర. ఇలా అన్ని క్రాఫ్ట్లు చాలా బాగా వర్కౌట్ చేసినటువంటి సినిమా ఇది వేటగాడు. అలా ఈ సినిమా ముందు హీరోయిన్ ఎవరు అనేది అనుకున్నప్పుడు అంతకుముందు జయప్రదతో చేశారు ఆయన, జయసుధతో చేశారు. అప్పటికున్నటువంటి యంగ్ గర్ల్స్ అందరితోనూ చేసుకుంటూ వస్తున్నాడు. అలా చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో వేటగాడులో ఎవరితో అనేది వచ్చినప్పుడు శ్రీదేవి అనేది రాఘవేంద్రరావు గారి బ్రెయిన్లో మొలిచినటువంటి మొక్క. అంటే అంతకు ముందే ఆయన పదహారేళ్ల వయసు అని సినిమా చేస్తున్నాడు శ్రీదేవితో.
హ్మ్.
అందుకని శ్రీదేవిని పేరు చేస్తే బాగుంటుంది అనేది ఆయన అభిప్రాయం. దీన్ని అర్జున్ రాజు గారితో చెప్పాడు ఆయన. చెబితే అర్జున్ రాజు గారు ఏమన్నాడంటే, బడిపంతులు సినిమా అంటే డెబ్బై రెండులో వచ్చిన బడిపంతులు సినిమాలో ఆయన మనవరాలుగా యాక్ట్ చేసింది అమ్మాయి. ఆ అమ్మాయి హీరోయిన్ మీ పక్కన అనేది చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి వద్దు, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళతోనే వెడదాం అని అంటే ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి వీళ్ళు ఆయన దగ్గరకు విషయాన్ని పంపించారు. రామారావు గారితో సన్ సాన్నిహిత్యం ఉన్నటువంటి ఒక మిత్రుడి ద్వారా పంపించారు. పంపిస్తే ఆయనకి చెప్పారు ఆయన వెళ్ళి,